కష్టాలు కన్నీళ్ల కలబోత ఈ చేనేత. చక్రబంధంలో ఇరుక్కున్న నేతన్నలు, నిరంతర శ్రమ, భారమైన బ్రతుకు తెరువు, ఇంటిల్లపాది రెక్కాడినా దక్కని గిట్టుబాటు. మానవాళికి వస్త్రాన్ని అందించి నాగరికతను నేర్పిన చేనేత రంగం జగన్ పాలనలో కష్టాలు కన్నీళ్ల కలబోతయింది. సాంప్రదాయ మగ్గాల స్థానంలో మరమగ్గాలు, ఆధునిక మగ్గాలు వచ్చినా శ్రమించే చేతులకు మిగిలేది శూన్యం.
మాకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనే మాకు పరిపాలన బాగుంటుందండి. జగన్ గారు వచ్చిన తర్వాత మాకు చేనేత పరిశ్రమ అంతా కుంటుపడిపోయిందండి. బతకడం కూడా ఈత మాత్రమే ఉందండి.
చేనేత రంగం చిరిగిన పీలికలైంది. ఆధునిక మగ్గాల ప్రవేశంతో చేనేత మగ్గాలు అటకెక్కాయి. మార్పు వైపుకు నడిచే వనరులు లేక, ఆదరించే ప్రభుత్వం లేక బ్రతుకు భారమై కుటుంబాలను నడుపుతున్నారు నేతన్నలు. అలాంటి పరిస్థితుల్లో చేనేత పరిశ్రమను స్వయంగా దత్తత తీసుకున్నారు yuvagalam దళపతి. ముందుగా మంగళగిరిలో నేతన్నలకు అండగా నిలిచేందుకు కంకణం కట్టుకున్నారు. నేతన్నల బాధలు అర్థం చేసుకున్న లోకేష్ టీడీపీ ప్రభుత్వం రాగానే వస్త్రాలపై జీఎస్టీ రద్దు, నేతన్నలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, పవర్ లూమ్కి 500 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వనున్నారు.
రేపు అధికారంలోకి వచ్చినాక కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మళ్ళీ ఇది నేతన నేస్తున్న వస్త్రాల పైన జీఎస్టీ లేకుండా చేస్తాము. అది మేము కట్టుబడి ఉన్నాం.
చంద్రబాబు గారు వచ్చాక 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తూ స్టార్ట్ చేశారు.
సంవత్సరంలో వచ్చేది మన ప్రభుత్వమే. మీకు 500 యూనిట్ ఉచితంగా కూడా ఇస్తామని ఈ సభాముఖంగా నేను హామీస్తున్నా.
చేనేతలకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానానికి శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు యువనేత. సాంప్రదాయ chenetha karmikulu శ్రమ ఎక్కువైనా ఇప్పటికీ పాత పద్ధతుల్లోనే వస్త్రాలు తయారు చేస్తున్న విషయాన్ని తెలియజేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి అధునాతన పరికరాలు కొనుగోలుకు రాయితీ ఇస్తామన్నారు nara lokesh. ఈ విధంగా తన నియోజకవర్గంలో ఏళ్ల తరబడి బాధలు అనుభవిస్తూ సాంప్రదాయ వృత్తిని నమ్ముకొని సమాజానికి నాణ్యమైన వస్త్రాలను అందిస్తున్న చేనేత వర్గానికి అండగా నిలిచారు మన.